ఇప్పటి వరకు తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఎవ్వరికీ దక్కనటువంటి గొప్ప క్రేజ్ను సంపాదించుకున్న హీరో బాలయ్య బాబు. ఆయన చేసిన ప్రతి సినిమాలో ఏదో ఒక వైవిధ్యమైన కథాంశం అయితే ఉంటుంది. వరుసగా 4 విజయాలను సాధించి తనను తాను స్టార్ హీరోగా ఎస్టాబ్లిష్ చేసుకున్నాడు. అందుకే ఇక మీదట చేయబోయే సినిమాల విషయంలో కూడా చాలా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు సాగుతున్నట్లు తెలుస్తుంది. తెలుగు సినిమా ఇండస్ట్రీలో స్టార్ హీరోల వారసులు హీరోలుగా ఎంట్రీ ఇస్తూ వాళ్లను వాళ్ళు స్టార్లుగా ఎస్టాబ్లిష్ చేసుకోవడానికి తీవ్రమైన ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఇప్పటికే నందమూరి ఫ్యామిలీ నుంచి చాలామంది హీరోలు ఇండస్ట్రీకి వచ్చారు. ఇప్పుడు హరికృష్ణ మనువడు, జానకీరామ్ కొడుకు అయిన చిన్న ఎన్టీఆర్ ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చాడు. ఇక బాలయ్య బాబు లాంటి నటుడు సైతం తన కొడుకు అయిన మోక్షజ్ఞని ఇండస్ట్రీకి తీసుకురావాలని 5 సంవత్సరాల నుంచి అనుకుంటున్నప్పటికీ ఆయన నుంచి ఇప్పటి వరకు ఒక్క సినిమా అయినా రాలేదు. ఆయన కొడుకుని ఇండస్ట్రీకి పరిచయం చేయాలని అనుకుంటున్నాడా, లేదంటే ప్రేక్షకుల ఆనందం మేరకు సినిమా ఉంటుంది ఉంటుంది అని ఆశ పెడుతున్నాడా? నిజానికి ఆయన ఎంట్రీ ఉందా లేదా అనే ధోరణిలో ఆలోచిస్తున్న ప్రేక్షకులకు సైతం విసిగిస్తుంది. నిజానికి నందమూరి ఫ్యామిలీ నుంచి జానకిరామ్ కొడుకు చిన్న ఎన్టీఆర్ పరిచయం అవ్వబోతున్న నేపథ్యంలో ఇంకా కూడా మోక్షజ్ఞ ఎంట్రీ ఇవ్వకపోవడం అనేది నిజంగా చాలా బాధాకరమైన విషయమనే చెప్పాలి. అసలు లోపం ఎక్కడ జరుగుతుంది? మోక్షజ్ఞకి సినిమా చేయాలని ఇంట్రెస్ట్ ఉందా లేదా? ఒకవేళ అతనికి ఇంట్రెస్ట్ ఉన్నప్పటికీ దర్శకులు అతన్ని ఇబ్బంది పెడుతున్నారా? అలాంటప్పుడు ఆ దర్శకులను పక్కన పెట్టి మరో దర్శకుడితో సినిమా చేస్తే బాగుంటుంది కదా. మొత్తానికైతే సినిమా ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చి వరుస సినిమాలను చేస్తూ ముందుకు సాగినప్పుడే ఆ హీరోలకు చాలా మంచి క్రేజ్ అయితే దక్కుతుంది. మరి ఇప్పుడున్న పోటీ ప్రపంచంలో మోక్షజ్ఞ తనను తాను స్టార్ హీరోగా ఎస్టాబ్లిష్ చేసుకోవాలంటే మాత్రం అన్ని రకాలుగా సినిమా ఇండస్ట్రీలో తనను తాను ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. మరి ఎప్పటికప్పుడు ఈ సినిమా క్యాన్సిల్ అవుతూ రావటంతో బాలయ్య బాబు అభిమానులు సైతం తీవ్రమైన నిరాశను వ్యక్తపరుస్తున్నారు. నిజానికి మోక్షజ్ఞకు యాక్టింగ్ మీద పెద్దగా ఇంట్రెస్ట్ లేనట్టుంది. అందుకే ఆయనను ఫోర్స్ చేసి సినిమాల్లోకి తీసుకురావాలనే ప్రయత్నం చేస్తున్నారు. మరి అలా చేస్తే ఆయన సక్సెస్ని సాధిస్తాడా? ఇప్పుడున్న పోటీ ప్రపంచంలో సాటి హీరోలతో పోటీ పడగలుగుతాడా లేదా అనేది కూడా తెలియాల్సి ఉంది. ఇప్పటి వరకు ప్రశాంత్ వర్మతో సినిమా ఉంటుంది అని చెప్పినప్పటికీ ఆ మూవీ సెట్స్ మీదకైతే వెళ్ళలేదు. దాదాపు సంవత్సరం క్రితమే ఈ సినిమాకు సంబంధించిన టైటిల్ని కూడా అనౌన్స్ చేశారు. అయినా కూడా ఇప్పటి వరకు ఎలాంటి మూమెంట్ అయితే కనిపించలేదు. ఇప్పుడు చేయబోతున్న సినిమాలతో మంచి విజయాన్ని అందుకొని తనకంటూ ఒక స్పెషల్ ఐడెంటిటీని క్రియేట్ చేసుకోవాలని చూస్తున్న మోక్షజ్ఞ తండ్రికి తగ్గ తనయుడిగా ఎదుగుతాడా లేదా అనేది తెలియాలి.